హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. 100% లైక్ అయితే చేయండి. ఎందుకంటే ఈ రోజు మనం వరి పొలంలో ఉన్నాము. చాలా మంది యూరియా గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు, లైన్లు కడుతున్నారు, చాలా విధంగా ఇబ్బంది పడుతున్నారు. యూరియా కొరత లేకుండా, యూరియా మీకు ఇబ్బంది లేకుండా మనకైతే మునారా కంపెనీ వారిది ఇంటెక్ అనేది రావడం జరిగింది. ఇంటెక్ 5 కేజీల ప్యాకెట్ రూపంలో మనకు ఇంటెక్ యూరియా అనేది రావడం జరిగింది. ఇందులో భాగంగా ఇంటెక్ యూరియా 5 కేజీలు, దీంట్లో డిఎంపిపి టెక్నాలజీతో కూడుకున్న యూరియా నైట్రోజన్ పర్సెంట్ 20.5% నైట్రోజన్ దీంట్లో ఉండడం జరిగింది. అదేవిధంగా దీంట్లో సల్ఫర్ అయితే ఉండడం జరిగింది. 23% సల్ఫర్ ఉండడం జరిగింది. సల్ఫర్తోని మొక్క మంచి దృఢంగా వచ్చి ఎలాంటి రోగాన్ని రానియకుండా అరికడుతుంది. ప్లస్ పొలం అంతా పచ్చగా ఉండి 45 రోజుల దాకా మనకైతే అది పనిచేయడం జరుగుతుంది. మీకు యూరియా ఇబ్బంది లేదు. యూరియా గురించి మీరు పాకలాడి, యూరియా గురించి ఎమ్మడి పడి లైన్లు కట్టి ఇబ్బంది పడకుండా ఉండడానికి మనకైతే ఇంటెక్ యూరియా రూపంలో 5 కేజీల ప్యాకెట్ ఉండడం జరిగింది. అదేవిధంగా ఈ ప్యాకెట్ వేసి ఎన్ని రోజులు అవుతుంది, ఎట్లా వాడాడు, ఏ విధంగా వాడాడు అనేది మనమైతే రైతుని అడిగి తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరు?
నా పేరు రెడ్డి.
రెడ్డి. ఏ రెడ్డి?
నేతావత్ రెడ్డి ఎన్.
నేతావత్ రెడ్డి. ఏ ఊరు మీది?
మాది ముంగిమడుగు ఫకీరతండ.
ముంగిమడుగు ఫకీరతండ, మండలం?
నర్సులాపేట.
నర్సింహులపేట, జిల్లా?
మహబూబాద్.
మహబూబాద్. ఓకే, ఇది మీరు వేసినారు కదా, ఎన్ని ఎకరాలు మీకు మొత్తం పొలం?
అవును.
ఎన్ని ఎకరాలు మీకు?
4 ఎకరాలు.
4 ఎకరాల పొలం. 4 ఎకరాల పొలానికి ఈ ఇంటెక్ యూరియా అనేది మీరు ఎన్ని ప్యాకెట్లు తీసుకొచ్చారు?
నాలుగు ప్యాకెట్లు తీసుకొచ్చాం.
నాలుగు ప్యాకెట్లు తీసుకొచ్చారు. ఓకే, దేంట్లో కలిపి వేశారు?
ఇది 20-20ల.
20-20ల కలిపి వేశారు. 20-20ల కలిపి వేశారు కదా, 20-20ల కలిపి వేస్తే 20-20 ఎంత తీసుకున్నారు?
20-20 1400 బస్తా.
కాదు, ఇప్పుడు 20-20 మీరు ఎన్ని బస్తాలు వేశారు?
నాలుగు బస్తాలు.
నాలుగు బస్తాల 20-20, నాలుగు ప్యాకెట్ల ఈ ఇంటెక్ యూరియా. ఇంటెక్ యూరియా నాలుగు ప్యాకెట్లు తీసుకున్నారు. ఓకే, ఇది వేసి ఎన్ని రోజులు అవుతుంది?
నేను వేసి 13 రోజులు.
ఈ ఆటికి 13 రోజులు అవుతుంది.
13 రోజులు.
ఓకే, యూరియా వేసిన దానికి యూరియా వేయకుండా ఇంటెక్ వాడడం వల్ల నీకు తేడా ఏం కనబడ్డది?
ఊరేది ఇదేనంటే యూరియా ఏంటంటే మన చక్కెర లెక్క తీపి ఉంటది.
ఓకే.
4 రోజులు అది పవర్ వెళ్ళిపోద్ది.
ఓకే.
నా పక్కన వేసినోడు ఆయన ఏదో ఇప్పుడు బర్రాకు ఉంది కొద్దిగా, మళ్ళీ పోతే పవర్ తేలినట్టు కనబడుతుంది.
అది మంచిగా
మనది అట్లా లేదు.
ఓకే.
ఒకటే లెవెల్ గా ఒకటే లెవెల్ పైన పెరిగిపోతుంది. ఒకటే లెవెల్ సన్నగా కూడా వచ్చే ఆకుల పై నుంచి కూడా పెరుగుదల కూడా సన్నగా వస్తుంది.
సన్నగా వస్తుంది. ఓకే, ఇంకొక మాట, మీకు వేసారు కదా, ఇవాళ 13 రోజులు అవుతుంది కదా, 13 రోజులు అయితే ఇప్పుడు పిలకలు దీనికి యూరియా వేసిన దానికి ఇది వేసిన దానికి పిలకలు ఏమైనా తేడా కనిపించిందా?
ఏం కనబడలే.
ఆ?
ఇది మనకి ఇదే కనబడతాను రిజల్ట్లు.
ఇది ఎక్కువ రిజల్ట్ కనబడుతుంది యూరియా వేసిన దానికి దీనికి.
అవును.
ఒకసారి ఒక గంట ఒకసారి పీకి చూపెట్టవా?
అంటే దీనికి రోగాలు లేదు, దానికి రోగాలు వస్తుంది. దానికంటే యూరియాకు మన పురుగు తింటుంది, అది వరికి కూడా కొన్ని కొన్ని సస్తున్నట్టు కనబడుతుంది. మన దాంట్లో లేదు అట్లా, ఒకటే నల్లగా ఒకటే సైజు మొత్తం ఎక్కడ చూసినా కూడా మంచి లెవెల్లో ఉంది.
అట్లా లేదు, మంచి లెవెల్లో ఉంది. అయితే ఏమైనా ఆకు మచ్చ కానీ అగ్గి తెగులు, పాము పొడ తెగులు అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు, క్లియర్ ఉంది, ఏం లేదు, క్లియర్ ఉంది. నాకు పోయిన సంవత్సరం కంటే ఈ
25 పిలకలు ఉన్నాయి.
ఇప్పుడు దీనికి 25 పిలకలు ఇప్పుడు మొన్న వేసిన దానికే ఈ 13 రోజులకే.
13 రోజులకే.
ఓకే, ఇంకా ఇంకా నీకు పిలకలు ఎక్కువ రావాలా, ఇంకా నీకు 50 నుంచి 60 పిలకలు రావాలా ఇది వేస్తే.
ఎక్కువ రావాలి.
ఇంకా టైం ఉంది, ఇంకా టైం ఉంది. అయితే ఇప్పుడు మా వేసిన దానికి యూరియా వేసిన దానికి దీనికి వ్యత్యాసం అంటావు. ఓకే, ఇంకేమైనా తేడా చెప్పగలుగుతావా?
ఏ లేదు, ఇదే రీజన్ కనబడతాయి నాకు.
మంచిగానే ఉంది.
ఇదే రిజల్ట్. ఓకే, నమస్కారం అండి.
ఇక ఊరియా అయితే ఇక ఇదే వేస్తా, ఇక ఏనిక
యూరియా ఏవు, యూరియా ఏవు మొత్తం ఇదే వాడుకుంటావు.
ఇదే వాడతాం ఇక,
ఇదే వాడుకుంటా ఇక.
ఓకే, నమస్కారం అండి.
ఏ దానికైనా ఇదే.
నమస్తే.
మీ పేరు?
రమేష్
రమేష్ లావుడియా.
లావుడియా రమేష్. మీది ఎక్కడ?
మన పక్కన ఉంది.
ఇతండే
పక్కనే. అంటే పొలం మీ పక్కన ఉంది, అవతల పొలం ఉంది.
కొద్దిగా అవసరం
ఓకే, మీరు వేసారు కదా, మీరు ఎన్ని ఎకరాలకు వేసారు?
వేసిన 3 ఎకరాలు
3 ఎకరాలకు. ఎలా ఉంది?
బాగానే ఉంది.
బాగుంది. బాగానే ఉందంటే నాకు పక్క పొలానికి యూరియా వేసిన దానికి దీనికి వ్యత్యాసం చూపెట్టాలా?
ఇదే రిజల్ట్ ఆగబడుతుంది.
చూపెట్టండి, రిజల్ట్ ఉందిగా.
ఉందా? ఇది బాగుందా రిజల్ట్? ఎక్కువ ఉందంటావు. ఓకే, ఇప్పుడు నువ్వు వేసి ఎన్ని రోజులు అవుతుంది?
ఆయన నేను ఒక ఆయన కన్నా 3 రోజుల ముందే నేను వేసి
3 రోజుల ముందు నువ్వు వేసినావు, 15-16 రోజులు.
అయితే 15-16 రోజులు అవుతుంది కావచ్చు.
ఎలా ఉంది నీ పొలం?
బాగానే ఉంది.
బాగుంది. నీ సెల్ నెంబర్ చెప్పవా?
7032701496.
7032701496. ఓకే, రైతు నెంబర్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. పొలం బాగుంది, నేను యూరియా వాడడం అవసరం లేదు, ఇది వాడుకుంటే సరిపోతుంది అని వాళ్ళ మాటల్లో తెలుసుకున్నాము.
తోటలా కూడా ఇదే వాడతాం ఇక మేము. నాకు రిజల్ట్ అయితే కనబడ్డది
ఇది మాకు నచ్చింది, మేము ఇదే వేస్తాం.
ఓకే,
తోటలా మాత్రం 100% నేను ఇది మాత్రం మొత్తం వేస్తా.
మొత్తం ఇదే వాడతావు, తోటలో కూడా ఇదే వాడతావు,
మొత్తం.
ఏ పై మందు బస్తా డిఏపి తెచ్చినా 20-20 తెచ్చినా ఏ తెచ్చినా ఇది మాత్రం పక్కా కలుపుతా నేను, పక్కా కలుపుతా 100%.
పక్క కలుపుతావు. ఓకే, ఎందుకు దీని మీద అంత అభిమానం పెరిగింది నీకు?
నాకు అంటే పొలం మంచిగా ఉన్నది కాబట్టి.
అభిమానం అంటే నేను వేసిన కాబట్టి ఈ సంవత్సరం దాని రిజల్ట్ అనేది నాకు కనబడ్డది.
ఓకే,
అందుకని దీన్ని వదిలిపెట్టాను. ఎందుకంటే ఇప్పుడు దీంట్లో మొత్తం అది ఊరియా లెక్క కాదు, మొత్తం సల్ఫర్ కలిపి ఉన్నాయి కదా, అందుకని మనకు అన్నింటికి పనిచేస్తుంది అది సల్ఫర్ అంటే.
అన్నీ కలిపి ఉన్నది, సల్ఫర్ కలిపి ఉంది. ఓకే, మీ సెల్ నెంబర్ చెప్పవా?
970 18 67 688.
97018670688. ఓకే, నమస్తే అండి. రండి, లోపల రండి, మీరు లోపల రండి రండి రండి, ఒక నిమిషం రండి. అయితే ఇప్పుడు మీది ఎక్కడండి పొలం?
మరి
ఏటు అవతల. ఓకే, మీరు వేసుకున్నారా ఇది?
వేసుకున్నాం,
మీరు వేసుకున్నారా? ఎలా ఉంది?
మంచిగా ఉంది, బాగుంది,
బాగుందంటావు. ఓకే, నీకైతే నెంబర్ 1 కదా.
నెంబర్ 1 ఉంది.
ఓకే, అయితే రైతు సోదరులకు నేను చెప్పాల్సిన మాట ఏంటంటే, వీళ్ళు ఎకరాకి 5 కేజీలు మాత్రమే వేసుకున్నారు. అది కాకుండా మీరు ఇంకా కొంచెం వేసుకుంటే 10 కేజీలు ఇంటెక్ వాడి 20-20 తగ్గియండి.
ఇంకా 10 కిలోలు వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది.
20-20 అరకట్ట 20-20 తీసుకోండి. రెండు ప్యాకెట్లు ఇంటెక్ యూరియా తీసుకొని వేసుకున్నట్లయితే మీకు మంచి పిలకలతోని మంచి దృఢంగా వస్తే మొక్క హైలైట్గా వస్తుంది. ప్లస్ ఇంకా పిలకల శాతం ఎక్కువ వస్తుంది. రోగ నిరోధక శక్తి పెంచుకునేది దీనిలో DMPP టెక్నాలజీతో ఉంటుంది కాబట్టి మీకు ఎలాంటి రోగాన్ని కూడా దరిచేయనీయక రానియదు, నీకు రోగం రానియదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది వేయడం వల్ల మంచి ఏపుగా పెరిగి మంచి నల్లగా 45 రోజుల దాకా మీకు పచ్చదనం ఉండేటట్టు చేస్తుంది. మనకు సల్ఫర్ ఉండడం వల్ల దీనికి వల్ల లాభం ఏంటంటే ఎక్కువ శాతం మనకు పిలకలు రావడం వచ్చి పచ్చగా 45 రోజుల దాకా ఉండేటట్టు చేస్తుంది. ఓకే అండి, ఇది ఈరోజు మనం పొలానికైతే చూడడం జరిగింది. ఈ పొలానికి మనోళ్ళు చాలా సాటిస్ఫైగా ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఓకే, నా ఛానల్ మొదటిగా చూసిన లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే 100% చేయండి. ఓకే, నమస్తే.